పద్మాలయ హిస్టరీ చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అంతా కూడా సక్సెస్ రేటే.
సక్సెస్.
బట్ ఆ ట్వంటీ పర్సెంట్ కూడా నార్మల్గా ఒక దేవదాస్ సినిమా కానీ, ఒక కురుక్షేత్ర,
అది దేవదాస్ పద్మాలయ సినిమా కాదు, కృష్ణ గారి సినిమా.
కృష్ణ గారు అదే ఇందాక నేను అన్నది అదే, కృష్ణ గారు హీరోగా ఆయన కెరీర్ కానీ, పద్మాలయ ప్రొడక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ
అట్లనే ఆయన పిక్చర్లు కొన్ని అనుకున్న ఎక్స్పెక్టెడ్ ఫ్లాప్లు అయ్యి చాలా ఉంటాయి అవన్నీ. అల్లూరి సీతారామరాజు హిట్ తర్వాత జనరల్గా ఆయన చూడటానికి ఆ కళ్ళతోటి వేరే సినిమాలు చూడలేకపోయారు, ఒక ఐదారు సినిమాలు.
మేజర్గా
దాంట్లోనే చీకటి వెలుగులు, దేవదాసు ఇట్లాంటివి ఉన్నాయి ఒక ఐదారు. తర్వాత మళ్ళీ మా పాడి పంటలు వచ్చినాక అది తగ్గిపోయింది.
ఆ టైంను మీరు ఇప్పుడు మీరు చెప్పే ప్రతి మాట అంటే ఈ రోజున నిర్మాతలు అవనండి, లేకపోతే సినిమా పరిశ్రమకి కొత్తగా వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఒక టెక్స్ట్ బుక్ లాగా ఆ రోజు వాళ్ళు అలా హ్యాండిల్ చేశారనమాట, లేకపోతే అలా ఫేస్ చేసినా కూడా మళ్ళీ రైజ్ అయ్యారనమాట అనే ఒక యాంగిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ కోసం నేను అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ ఫెయిల్యూర్స్ కూడా చాలా డీప్ ఇంపాక్ట్ చూపించే పద్మాలయ మీద కానీ, లేదా కృష్ణ గారి మీద ఆయన హీరోగా ఆయన కెరీర్ మీద కానీ, ఆ రోజుల్లో వాటిని ఎట్లా హ్యాండిల్ చేశారు సార్? అంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు తర్వాత వరుసగా ఐదారు సినిమాలు పోయాయని చెప్తున్నారు, బట్ ఆ రోజున మరి ఆ సెట్ బ్యాక్ని ఎట్లా ఎదుర్కొన్నారు సార్?
అదే ఇప్పుడు అవన్నీ ఎక్స్పెక్టెడ్ సినిమాలే, చిన్న సినిమాలు కావు, పెద్ద సినిమాలే.
పెద్ద సినిమాలు,
దేవుడు లాంటి మనిషి అని, మన ఈ చీకటి వెలుగులు, పెద్ద డైరెక్టర్లు, పెద్ద అదే పెద్ద డైరెక్టర్లు, పెద్ద నిర్మాణ సంస్థలు బాగా తీశారు కూడా.
చీకటి వెలుగులు, కెఎస్ ప్రకాశ్ రావు కదా చీకటి వెలుగులు. అవునండి.
It is part of the game. ఆయన కృష్ణ గారు ఎప్పుడు ఓ సినిమా పోయిందని ఎప్పుడు
కృంగిపోలే,
ఏ మన సినిమా పోయింది అనేది ఇంకో చూసుకుందాం అంటే
డైరెక్ట్గా ఆయనే చెప్పారు సార్, సినిమా పోయింది ఏమంది అని.
అదే.
అంటే అంత హ్యాపీ టెంపర్మెంట్ ఉన్న హీరో ఈ రోజు వరకు సినిమా ఇండస్ట్రీలోకి రాలేదండి. మళ్ళీ వస్తారో లేదో కూడా తెలియదు. ఇన్ జనరల్గా ఎవరైనా ఫెయిల్యూర్ ఫ్లాప్ వస్తే కొంత డిప్రెస్ అవుతారు.
అవును,
బట్ కృష్ణ గారిలో మీరు కూడా ఎప్పుడు చూడలేదండి. సరే మేమంటే
ఆయన ఎప్పుడు డిప్రెషన్ అసలు ఆయనలో ఎప్పుడు లేదు. అంటే ఇంకా కసిగా మంచి సినిమా చేద్దాం నెక్స్ట్ అనే యాంగిలే తప్ప.
అసలు మామూలు పట్టుదల. అదే నేను ఇందాక మీరు అడిగిన దానికి ఇక్కడ ఆన్సర్ దొరికింది సార్. మీరు నేను అడిగిన దానికి ఏంటి ఆయన్ని ఇన్నాళ్ళు నిలబెట్టాయి అని అంటే ఆ పట్టుదల, పట్టుదల నిలబడ్డం కానీ, లేకపోతే సక్సెస్లు ఇవ్వడంలో కానీ, లేకపోతే ఆడియన్స్కి తనల్ని కొత్తగా కొత్త కొత్తగా చూపించుకోవడానికి మీరు అన్నట్టుగా టెక్నికల్గా కూడా ఈ సెవెంటీ ఎంఎంలు అని ఆల్ the technical developments మీతోనే వచ్చాయి కదా సార్.
బట్ అవునా అన్ని ఇది సౌండ్ సిస్టంలో కూడా డిటిఎస్ కానీ, స్టీరియోఫోనిక్ సౌండ్ కానీ, లేకపోతే ట్వంటీ ఫోర్ ట్రాక్ సిస్టమ్ కానీ,
ఉమ్,
ఇవన్నీ సెవెంటీ ఎంఎం స్టీరియోఫోనిక్ సౌండ్
ఉమ్, ఉమ్.
అన్నీ కూడా కొత్తదనం తీసుకొచ్చింది. తర్వాత డిజిటల్ కెమెరాలు, ఈ కెమెరాలన్నీ తీసుకొచ్చింది నేనే తెలుగు.
<laughs>
ఫస్ట్లో శాటిలైట్ వర్క్ మొదలెట్టింది పద్మాలయని.
ఉమ్,
అంటే మీకు గుర్తుండదు, ఎయిటీస్లో
ఎయిటీస్
స్టార్ అనే ఛానల్ వచ్చింది ఫస్ట్ ఇండియాలో.
ఉమ్,
తర్వాత జీ వచ్చింది.
ఉమ్,
జీలో one hour South Indian film songs supply చేసేవాడు అప్పుడు.
ఓకే.
జీకి ఫస్ట్ తెలుగు పాటలు కలిసి four to five in the afternoon all four languages songs collect చేసి ఛానల్కి ఇచ్చేవాళ్ళు
ఉమ్, జీలో అదే.
జీలో. Zee Hindi channel,
Hindi but south Telugu Telugu block, south block.
south Telugu, Tamil, Malayalam, Kannada.
Um.